అందరికి నమస్కారం. Welcome to mana village vlogs YouTube channel friends. మరి ప్రజెంట్ వచ్చేసి యొక్క దసరా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఏంటంటే మా ఫ్రెండ్ వచ్చేసి ప్రస్తుతానికైతే ఆ యొక్క యూట్యూబ్ కి సంబంధించినటువంటి వస్తువులు అయితే తెచ్చినాడు. ఆ యొక్క వస్తువులు ఏమేమి తెచ్చినాడు మా ఫ్రెండ్ అయితే కనుక్కుందాం. మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ వచ్చేసి వాళ్ళ మిద్దె పైన ఉన్నాం మేము, వాళ్ళ మిద్దె పైన చూడండి ఫ్రెండ్స్. మరి ఆ యొక్క మా ఫ్రెండ్ అయితే ఈడ ఉన్నాడు. ఆ యొక్క ఆ యొక్క స్టూడియో ఆ యొక్క ఛానల్ సంబంధించినటువంటి ట్రైపాడ్ ఫ్రెండ్స్. మరి ఆ యొక్క ట్రైపాడ్ ఏమేమి ఉన్నాయో అన్ని కనుక్కుందాం ఫ్రెండ్స్. మరి చూపిరా మచ్చా.
ట్రైపాడు,
అది మొబైల్ హోల్డరు, ఇంకేమేమి తెచ్చావు friends?
Power bank,
Power bank,
మైకులు,
మైకులు ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఛానల్కి మైకులు,
ఫోన్కు హీట్ అవ్వ హీట్ అవ్వకుండా ఉండడానికి ఫ్యాన్స్,
కూలింగ్ ఫ్యాన్స్ ఫ్రెండ్స్. మరి రెండు కూలింగ్ ఫ్యాన్స్ ఫ్రెండ్స్. మరి యొక్క కూలింగ్ ఫ్యాన్స్ ఎలా ఉంటుందో చెప్పండి. యొక్క కేబుల్స్, మొబైల్ కేబుల్స్, మళ్ళా ఫ్రెండ్స్.
కేబుల్స్.
మరి మన ఛానల్కి ఏమన్నా రాసుకోవడానికి యొక్క దాంట్లో పైసలు దొరికినాయి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ దాంట్లో ఫ్రెండ్ దాంట్లో పైసలు దొరికినాయి దొంగ ఫ్రెండ్స్. అయితే మన దానిలో మన మన ఛానల్ గురించి ఏమన్నా రాసుకోవాలనుకుంటే మనం మర్చిపోకుండా దానిలో రాసి పెడతాం ఫ్రెండ్స్. మరి ఆ యొక్క షార్ట్ ఫిలిం గురించి కూడా రాసి పెట్టడం జరిగింది. ఆ యొక్క షార్ట్ ఫిలిం ఎప్పుడు వస్తుంది అనేది మా ఫ్రెండ్ అయితే చెప్తాడు. చెప్పరా మచ్చా?
షార్ట్ ఫిలిం అయితే రేపు తీయబోతున్నాం ఫ్రెండ్స్.
ఆ యొక్క షార్ట్ ఫిలిం ఎలా ఉంటుందంటే చాలా వేరే లెవెల్లో ఉంటుంది.
ఒక
ఆ యొక్క షార్ట్ ఫిలిం మీకు కావాలో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి. ఆ యొక్క ఛానల్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మరి మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ దసరా. మేము ఈవినింగ్గా వీడియో తీస్తున్నాం. ఇది మార్నింగ్ అయితే కొంచెం పొలం దగ్గరికి వెళ్ళి కొంచెం వర్క్ చూసుకున్నాం, కొంచెం లేట్ అయింది. అందువలన ఏమనుకోకండి ఫ్రెండ్స్. మరి చెప్పరా ఏమైనా ఉంటే చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
మన విలేజ్ బ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మరి మన విలేజ్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ యొక్క మన విలేజ్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి ట్రైపాడు, మైక్స్, ఆ యొక్క మొబైల్ హోల్డరు, అలాగే వచ్చేసి మైక్స్, ఆ యొక్క పవర్ బ్యాంక్స్, ఆ యొక్క పవర్ బ్యాంక్స్ Friends.
Mobile.
మరి మొత్తం ఈ యొక్క సరుకులు తేవడం జరిగింది. ఆ యొక్క మన ఛానల్కి సంబంధించినటువంటి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Okay, thank you for watching. మన విలేజ్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye friends.
Bye friends.